ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి సింహరాశి వారికి అదృష్టం అనేది వరించబోతుందండి. మీరు కలలో కూడా ఊహించే విధంగా ఉండబోతుంది. సింహరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేసరండి, నక్కతోక తొక్కినట్టే. అలాగే సింహరాశి వారికి రేపటి నుండి మీకు జీవితంలోకి ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ తలరాతను మార్చే వ్యక్తి వచ్చేసరండి. ఇక మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి రేపటి నుండి సింహరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఆ శివ యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణమవుతున్నారు. ఈ సింహరాశిలో పుట్టిన వారు ఒక వ్యక్తి వలన ఏ విధంగా అదృష్ట జాతకులు అవుతున్నారు, మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీరాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశిని స్థిర రాశి, అగ్నితత్వ రాశి అని కూడా అంటారు. ఈ రాశి వారికి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చింత శుద్ధితో చేస్తారండి. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచనను ఇతరులకు ఎవరికి తెలియనివ్వరు. ఈ రాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎవరిని కూడా ఒక చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారండి. అలాగే వీరు కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితంగానే ఈ రాశి వారు కొన్ని సమయాలలో సమస్యలు చిక్కుంటారు. కాబట్టి సింహరాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణానికి కలిగి ఉంటారు. అయితే దీని కారణంగానే ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారండి. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా ముఖం పైన మాట్లాడడానికి కూడా ఇష్టపడతారు కూడా. అలాగే తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతుల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశి వారు ఇంటి భోజనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు కూడా. ఈ రాశి వారు విజయాల దిశగా నిరంతరం కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువే. ఇతరులు రెచ్చగొడితే చాలండి రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందుడుగు వేయాలి. ఈ రాశి వారు దీని కారణంగానే ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సింహరాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరు ప్రజా సంబంధత, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో కూడా మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశి జాతకులకి కుటుంబం విషయంలో ఒడిదుడుకులకు లోనైన తక్కువ సమయంలోనే అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయులు ధనం సర్దుబాటు చేసి వారి విజయాలకు సాయంగా చేస్తూ ఉంటారు. అయితే వీరి సమాజంలో ఉన్న స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్న వారి వల్ల అన్యాయానికి గురి అవుతూ కూడా ఉంటారు. అలాగే ఇతర పక్షపాత బుద్ధికి కూడా ఈ రాశి వారు తీవ్రత నష్టపోతూ ఉంటారండి. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితం అని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి నుంచి సింహరాశి వారికి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. మీరు కలలో కూడా ఊహించని విధంగా ఉండబోతుందండి. అవునండి, సింహరాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి రాబోతున్నాడు. దీనికి కారణంగానే ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో మీరు నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుందండి.
ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరే మీ మంచి మనసున్న వ్యక్తి అండి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయండి. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా ఈ సింహరాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితం అనేది ఎంతో వినూతంగా మారబోతుందని. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు పరిచయం కూడా కావచ్చండి. అలానే బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వాములు కూడా కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే మీ యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక రేపటి నుండి మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతోగానో సపోర్ట్గా చేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి సలహాలు, సూచనలు కూడా ఇస్తారండి. మీకు వ్యాపారం మీకు తెలియని ఎన్నో విషయాల గురించి కూడా ఆ వ్యక్తి చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించే చెప్పడంతోనే మీకు తెలియని విషయాలు ఎన్నో విషయాలు కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అందులోనూ మంచి ఏంటి, చెడులు మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు తీసుకుంటారండి. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా ఎప్పుడు ఎలా మెలగాలి అనేది కూడా ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తారండి. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం అనేది చూపిస్తాయి. అందువల్ల మీరు చేసే ప్రతి పనిలో వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారంలో అద్భుతాలుగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోగతి అనేది లభించబోతుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజల్లుతుంది. మీరు గొప్ప పేరు కూడా తెచ్చుకుంటారండి. ఊహించని విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షలో సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకున్నవన్నీ ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ సింహరాశి వారికి ఈ సమయంలో ఒకటో రెండో వ్యక్తిగతమైన సమస్యలు కూడా పరిష్కారానికి మార్గం కూడా దొరుకుతుందండి. ఆర్థికపరమైన సమస్యలు, అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, శ్రేయస్సు, ఆనందం, అలాగే శాంతి కూడా ఉంటాయండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కల ఇప్పుడు వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీట్ రావడం కానీ అనేది జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకుంటూ వారి స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ చేసుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామ్యత నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉందండి. మీకున్న నిరుద్యోగ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించి అందులో మీకు స్థిరతత్వం కూడా లభిస్తుందండి. అదేవిధంగా సింహరాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి పనులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయం, సహకారాలు కూడా మీకు బాగా లభిస్తాయి. ఈ సమయంలో సింహరాశి జాతకులకి శుభవార్తలు వినడం అనేది కూడా జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించిన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయండి. అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నాలతోనే వీరికి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. అలాగే ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారి యొక్క ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరికి ఆ నూతన వ్యక్తి పరిచయం మిమ్మల్ని మా అదృష్ట జాతులుగా మారుస్తుంది. ధనం మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గర వచ్చి తీరతాయి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయండి. రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా ఆదాయం అనేది చాలా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. అనేక మార్గాలలో కూడా ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ రాబోయే రోజుల్లో ఈ సింహరాశి వారికి బాగా అనుకూలిస్తాయండి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. అన్నాదమ్ములు, అక్కా చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో సింహరాశి వారికి సంతానం సౌఖ్యం కూడా ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారండి. జీవిత భాగస్వామిక సహాయం సహకారాలు కూడా పూర్తిగా మీకు లభిస్తున్నాయి. మంచి ప్రమోషన్లు పొందేటువంటి యోగం కూడా మీకు ఉంది. అదేవిధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగాల దగ్గర ఇల్లు లేదా ఫ్లాట్ కొనే యోగం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ సింహరాశి జాతకంలో మీ యొక్క జీవితంలో అయితే కనిపిస్తున్నాయండి. రేపటి నుండి అన్ని కూడా ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా ధనప్రాప్తి అనేది కలగబోతుందండి. చూసే కదండి సింహరాశి వారు రేపటి నుండి మీ యొక్క జీవితంలోకి రాబోతున్న తలరాతం మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారు, అలాగే మీకు ఆ వ్యక్తి వలన రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకున్నారు కదండి. అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే ప్రతిరోజు కూడా మీరు నిత్యం కూడా శివ ఆరాధన చేయడం వల్ల చాలా మంచిదండి. అలాగే కాలభైరవ స్తోత్రం పారాయణం చేసినట్లయితే కనుక సింహరాశి వారికి మరింత మేలు చేకూరుతుందండి. అలాగే సింహరాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివయ్యకి పంచ అమృతాలతో అభిషేకం చేస్తే కనుక మీకు ఆ శివ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండేవారికి, పిల్లలకి, వృద్ధులకి సహాయం కూడా చేయండి. ధన రూపం లేదా వస్తువు రూపంలో అయినా సరే అన్నదానం చేయండి. ఆ తర్వాత మీరు అపారమైన పుణ్య ఫలితాలని కూడా పొందుకుంటారండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న సింహరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.